అంటే సమస్యని ఎంత పంచాయతీ అయినా పోలీస్ స్టేషన్కి పోకుండా కూర్చోబెట్టి మాట్లాడిన ఓర్పు ఓపిక ఆయన దగ్గర ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఎవరైనా కానీ అంగడి చెన్నయ్య గారు ఒక మాట చేత సమస్య ఏదో పరిష్కరించినామంటే పోయి నిరంతరం రెయ్యి తెల్లవారులు కూడా కూర్చొని సమస్యని పరిష్కరించి రాజీ పెట్టి వచ్చిన వ్యక్తి. ఎందుకంటే ఆయన ప్రజల్లో ఉన్న మనిషి. ప్రజలు అంటే ఆయనకి ప్రేమ, ప్రజలంటే కష్ట నష్టాల్లో పాలు పంచుకోవాలని ఆలోచనతోటి రెయ్యి కూడా నిద్ర లేకుండా సమస్యని పరిష్కరించిందాక వచ్చే వ్యక్తి కాదు. ఈ ప్రాంతంలో మొత్తం భార్యాభర్తలు అరుచుకున్న కానించి కూడా, పిల్లలు ఎవరన్నా గొడవ కానించి కూడా ఆయన కూర్చొని సమస్యను పరిష్కరించిన దాఖలు ఎంతో వేల మంది ఉన్నారనేది నాకు తెలిసిన విషయం. అందుకని ఎవరైనా పూలేచ్చు కామ్రేడు దేవరశెట్టి వెంకటస్వామి గారు, అంగడి చెన్నయ్య గారు ఇద్దరు కొదమగొల్ల గ్రామం, కారంపూడి మండలం. అదే అక్కడ చరిత్ర కలిగిన ఒక పెద్ద పోరాటం ఉంది. అక్కడ బ్రహ్మనాయుడు, నాయకురాలు నాగమ్మ వాళ్ళు అమరులయ్యారు. అమరవీరులకి వాళ్ళు దైవాల్లాగా ఎదుగుతారు. కానీ అంగడి చెన్నయ్య గారు, దేవరశెట్టి వెంకటస్వామి గారు అలాంటి అమరవీరులయ్యారు. ఆ అమరవీరులకి జోహార్లు చెప్తూ ఇప్పుడు కామ్రేడు పాటిమల్ల కోటేశ్వరరావు గారు, సిపిఎంఎల్ ప్రజాపౌరు పాటిమల్ల కోటేశ్వరరావు గారు పూలేయాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ అమర వీరులకు
జోహార్ జోహార్
జోహార్ అంగడి చెల్లయ్య గారు, జోహార్ అంగడి పున్నయ్య శంకర్ గారు, జోహార్ వెంకట స్వామి గారు, జోహార్ అమర వీరులకు
జోహార్ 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 జోహార్. కామ్రేడ్ పాటిమల్ల కోటేశ్వరరావు మాట్లాడాల్సిందిగా.
ప్రియమైన మిత్రులారా, అన్నలారా, అక్కలారా, వివిధ పార్టీల ప్రజా సంఘాల నాయకులారా, ఈరోజు వెంకటస్వామి గారికి వయసు 83 సంవత్సరాలు. బహుశా ఒక 60 సంవత్సరాల నుంచేమో ఆయనకి రాజకీయ జీవితం ఉంది. వెంకటస్వామి గారికి రెండు జీవితాలు. ప్రతి ఒక్కళ్ళకి ఒక జీవితం ఉంటుంది చాలా మందికి, కానీ ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి రెండు జీవితాలు ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక వ్యక్తిగతమైనది, కుటుంబపరమైన జీవితం ఉంటుంది. కానీ వెంకటస్వామి గారికి మూడు భాగాలు ఉన్నాయి. వ్యక్తిగత జీవితం ఉంది, కుటుంబ జీవితం ఉంది, విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ జీవితం ఉంది.
కప్లింగ్ జీవితం ఉంటుంది.
అన్నా అక్క, అందరూ ఒక 5 నిమిషాలు మేమే, ఎందుకంటే ఈ సందర్భంగా తప్ప ఇంకోసారి మనం వెంకటస్వామి గారి గురించి తెలుసుకోలేము. బహుశా మీ అందరికీ వెంకటస్వామి గారు ఒక చుట్టంగానో, మామగానో, అల్లుడుగానో, లేకపోతే అన్నగానో, బాబాయ్ గానో, తాతయ్యగానో తెలుసు. కానీ ఆయన పోరాట చరిత్ర, ఆయన అజ్ఞాత జీవిత చరిత్ర చాలా ఉన్నది మనం తెలుసుకోవాల్సింది. ఈ సందర్భంలో మాత్రమే ఆయన గురించి తెలుసుకోగలుగుతాం. ప్రతి ఒక్కళ్ళు ఈ సందర్భంగా సహజంగా ఏం చేస్తారంటే వస్తారు, భోజనం చేస్తారు, వెళ్ళిపోతారు, పటం పెడితే పోలీసు వెళ్ళిపోతారు. కానీ వెంకటస్వామి గారు లాంటి వ్యక్తుల, అలాంటి గొప్ప నాయకుల గురించి తెలుసుకోవడం అనేది చాలా అవసరమైనది. ఈరోజు చుట్టుగుంట ప్రాంతంలో, ప్రధానంగా చుట్టుగుంట పరిసర ప్రాంతాల్లో ఇదంతా కూడా ఒక కారడిలాగా ఉండేది. ఒక 40 సంవత్సరాల క్రితం, ఒక 50 సంవత్సరాల క్రితం మీరు ఊహించండి, చిన్న చిన్న గుడిసెలు, చాలా చిన్న ఆదాయాలు, స్వల్ప ఆదాయాలు, భద్రత లేని జీవితాలు, ఎక్కడెక్కడి నుండో పొట్ట చేత పట్టుకుని వలసలు వచ్చి చుట్టుగుంటలో బ్రతకడానికి చిన్న చిన్న దారాలు వేసుకొని, గుడారాలు వేసుకొని, అస్తుబిస్తు బతుకులతో చిరు వ్యాపారాలు, చిన్న చిన్న పనులు.